స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఖమ్మం సీటు కోసం అటు పొంగులేటి వర్గీయులు, ఇటు భట్టి విక్రమార్క వర్గీయులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ సీటు కోసం డీసీసీ అధ్యక్షులు సమీరుల్లా ఖాన్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోవైపు కరీంనగర్లో అభ్యర్థి ఎంపికపై కూడా అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఈసారి తెలంగాణలో సాధ్యమైనన్ని ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలోని 3 పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఖమ్మం సీటు కోసం అటు పొంగులేటి వర్గీయులు, ఇటు భట్టి విక్రమార్క వర్గీయులు ప్రయత్నాలు చేస్తున్నారు. హైదరాబాద్ సీటు కోసం డీసీసీ అధ్యక్షులు సమీరుల్లా ఖాన్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోవైపు కరీంనగర్లో అభ్యర్థి ఎంపికపై కూడా అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఈసారి తెలంగాణలో సాధ్యమైనన్ని ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, ఇప్పటికే 4 విడతల్లో కూడా 14 మంది అభ్యర్థుల లిస్టు కూడా విడుదల చేసింది కాంగ్రెస్. అయితే 3 స్థానాలకి సంబంధించి కూడా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఎప్పట్లోగా దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? అటు ఖమ్మం, కరీంనగర్ ఇలా చూసినప్పటికీ కూడా తర్జన భర్జన పడుతున్నట్టు తెలుస్తుంది కాంగ్రెస్. ఏంటి సమాచారం?
Thank you Chandu. Telangana రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించి దూకుడుగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా బీజేపీతో పాటు మరొకవైపు బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించాయి. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా కాంగ్రెస్ మాత్రం విడతల వారీగా 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటిస్తూ వస్తుంది. దానిలో భాగంగానే ఇప్పటివరకు కూడా 4 జాబితాల్లో 14 మంది అభ్యర్థుల్ని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఇంకా 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అధిష్టానంతో పాటు మరొకవైపు రాష్ట్ర నాయకత్వం కూడా కసరత్తు చేస్తున్నప్పటికీ ఇప్పటివరకు కూడా అభ్యర్థుల ఎంపిక మాత్రం ఇప్పటివరకు కూడా కొలికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. దాంట్లో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి మాత్రం పూర్తిగా తీవ్ర పోటీ ఉంది. ఎందుకంటే ఖమ్మం నియోజకవర్గం నుంచి పొంగులేటి, ముఖ్యంగా మంత్రి అయినటువంటి పొంగులేటి బ్రదర్ అయినటువంటి ప్రసాద్ రెడ్డితో పాటు మరొకవైపు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి సతీమణి భట్టి విక్రమార్క సతీమణి అయినటువంటి నందినితో పాటు మరొక వైపు మరొక నేత ముగ్గురు అక్కడి నుంచి రఘురామరెడ్డి ముగ్గురు అభ్యర్థులు కూడా తీవ్రంగా ఖమ్మం టికెట్ దక్కించుకునేందుకు పోటీ పడుతున్నారు. దీంతో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపిక వాయిదా పడింది. దాంతో పాటు మరొకవైపు కరీంనగర్కి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారు. దానిలో ప్రధానంగా ప్రవీణ్ రెడ్డితో పాటు వెలిచాల రాజేందర్రావు, ఈ ఇద్దరు నేతలు కూడా ఖమ్మం టికెట్ దక్కించుకోవాలనేటటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. దాంట్లో భాగంగా ప్రస్తుతం కరీంనగర్కి సంబంధించినటువంటి అభ్యర్థిని కూడా పెండింగ్ పెట్టింది. దీంతో పాటు మరొకవైపు మరొక నియోజకవర్గమైనటువంటి హైదరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు పోటీ పడుతున్నారు. దాంట్లో ప్రధానంగా సమీరుల్లాతో పాటు మరొకవైపు హైకోర్టు న్యాయవాదిగా ఉన్నటువంటి తుబుసం, ఇద్దరు కూడా ప్రస్తుతం పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎంపిక మాత్రం ఇంకా అధిష్టానం కొలిక్కి రాలేదు. మరొక 4-5 రోజుల్లో ఈ 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎంపిక జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మరొకవైపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంటు అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇంకా కొన్ని స్థానాలు ప్రకటించాల్సినటువంటి నేపథ్యంలో ఢిల్లీ కేంద్రంగా మరోసారి సిఈసి కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగిన తర్వాత ఆ సమావేశంలో ఈ 3 అభ్యర్థులకు సంబంధించి 3 పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశంలో ఒక కొలికి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఇప్పటివరకు కూడా ఒకవైపు రెండు పార్టీలు, ప్రధాన పార్టీలు రెండు కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించి ముందుకు వెళ్తుంటే మరొకవైపు కాంగ్రెస్ మాత్రం విడతల వారీగా ప్రకటిస్తూ వస్తుంది. ఇంకా 3 పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక కొలికి రావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర నాయకత్వం మాత్రం ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి నిర్ణయాన్ని అధిష్టానికి అప్పగించినటువంటి నేపథ్యంలో ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎంపిక కూడా కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సిఈసి సమావేశం జరిగితే తప్ప ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక ప్రకటన వచ్చేటటువంటి అవకాశం లేదు. మరొక 4-5 రోజుల్లో సిఈసి సమావేశం జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి చందు.
నాగేంద్ర, అంటే ఖమ్మానికి సంబంధించి అటు పొంగులేటి వర్సెస్ బట్టి ఆ వర్గీయులైతే ప్రస్తుతం అక్కడ పోటీ నెలకొన్నట్టు తెలుస్తుంది. ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది మీటింగ్ తర్వాత?
చందు, ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు ఖమ్మంకు సంబంధించినటువంటి అంశంలో మంత్రులు ముఖ్యంగా భట్టి విక్రమార్కతో పాటు పొంగులేటి ప్రసాద్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వాళ్ళే ప్రధానంగా రేసులో ఉన్నారు. దాంట్లో ప్రధానంగా పొంగులేటికి సంబంధించినటువంటి ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా మరొకవైపు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క సతీమణి నందిని, వీళ్ళిద్దరూ మాత్రం తీవ్రంగా పోటీ ఉన్నప్పటికీ మాత్రం ఈ ఖమ్మం నియోజకవర్గాన్ని దాదాపు పొంగులేటి ప్రసాద్ రెడ్డికి దాదాపు టికెట్ కన్ఫర్మ్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం నియోజకవర్గంలో దాదాపు ఎక్కువ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోవడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాకపోతే దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అధిష్టానం పరిగణలోకి తీసుకుంటే మాత్రం దాదాపు 90% పొంగులేటి ప్రసాద్ రెడ్డికే టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశాలని ఈ మేరకు అధిష్టానం కూడా ఒకవైపు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్కతో పాటు మరొకవైపు రఘురామారెడ్డి ఇద్దరు కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఇప్పటికే సూచనాప్రాయంగా దాదాపు టికెట్ పొంగులేటి ప్రసాద్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే అధిష్టాన పెద్దలు వీళ్ళందరికీ కూడా చెప్పేటటువంటి ప్రయత్నాలు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ టికెట్ అయితే ప్రసాద్ రెడ్డి కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు కరీంనగర్ టికెట్కి సంబంధించినటువంటి అంశంలో మాత్రం ప్రవీణ్ రెడ్డితో పాటు మరొకవైపు వెలిచాల రాజేందర్ ఇద్దరికి పోటీలో ఉన్నటువంటి నేపథ్యంలో కొత్తగా తెరపైకి వచ్చినటువంటి వేల్చేల్ రాజేంద్రరావుకి టికెట్ కన్ఫర్మ్ చేస్తారా లేక ముందు నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి ప్రవీణ్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేస్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది. దీంతో పాటు హైదరాబాద్కి సంబంధించినటువంటి అంశంలో మాత్రం సమీరుల్లాతో పాటు హైకోర్టు న్యాయవాదికి సంబంధించినటువంటి తుబుసుం వీళ్ళిద్దరూ కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ మీద కాంగ్రెస్కి అంత హోప్ లేదు కాబట్టి టికెట్ని ఎవరికి ఇచ్చినా సరే అక్కడ ఎంఐఎంకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలుస్తాడు కాబట్టి ఇక్కడ హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని కాంగ్రెస్ లైట్ తీసుకుంది. ఎందుకంటే ఎంఐఎం తమ మిత్రపక్షంగా జాయిన్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎంఐఎంకి సపోర్ట్ చేసేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థిని బరిలో దింపేటటువంటి అవకాశాలు అయితే లేవని చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.